పటాన్ చెరు నియోజకవర్గం పరిధిలో పెద్ద కంజర్ల గ్రామంలో ఉన్న గౌతమి పబ్లిక్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు వజ్జా దుర్గాప్రసాద్ పదవీ విరమణ సందర్భంగా మల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో తన పూర్వ విద్యార్థులందరూ కలిసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను బాబాను దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న భక్తులతో మీరందరికీ అన్నదానం చేస్తే 3 గంటలు 4 గంటలు కడుపు నిండుతుందని, ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది అని ప్రశ్న వేశారు. మీరు చిన్న చిన్న పల్లెటూరులోకి వెళ్లి చిన్నపిల్లలకు విద్యను బోధించాలనడంతో తాను 1984లో పెద్ద కంజర్ల గ్రామంలో చిన్న స్కూల్ స్థాపించానని, చదువుకున్న విద్యార్థులు గవర్నమెంట్ జాబులతో IT రంగంలో, రాజకీయ, క్రీడా రంగంలో ఉన్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐనోల్, పెద్ద కంజర్ల గ్రామ ప్రజలు, చిన్న కంజర్ల గ్రామ ప్రజలు, పూర్వ విద్యార్థులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
అందరి తరఫున నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆల్మోస్ట్ వన్ మంత్కి వెళ్తే థర్డ్ స్టార్ట్ అయింది ప్రాసెస్. నేను సార్కి సన్మానం చేద్దాం. ఒక్కరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ప్రతి ఒక్కరు సార్ దగ్గర చదువుకున్న వాళ్ళు ఎవ్రీ 5 డేస్కో 10 డేస్కో ప్రజా సార్ గారిని గుర్తు చేయడం లేదు. అసలు రోజు ఉండదు. వాళ్ళ వైఫ్కో వాళ్ళ పిల్లలు.
అటువంటి గురువు, బాల వికాస్ గురువుగా ఉన్న నేను పుట్టపర్తి వెళ్ళేటప్పుడు అక్కడ ఆ విద్యార్థులకి పీజీ ఇప్పుడు ఈ పిల్లలు అంశం ముందే నేను ఈ స్కూల్ విరమించుకుంటున్నాను. ఈ అంటే ఎడ్యుకేషన్ అలాగే ధ్యానం వైపు ఇంకా ఏదో తెలుసుకోవాలి. మరి డ్యూటీ అనేది ఉండదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.